బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెట్టి రుణాలు పొందిన రైతులకు శుభవార్త. ఈ రోజుల్లో చాలామంది వివిధ కారణాల వల్ల బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో నగలు సేకరించడం కోసం బంగారు కొనుగోలు చేస్తుంటారు. మరికొంతమంది కష్ట సమయాల్లో అవసరమైన డబ్బు సరఫరా కోసం కొనుగోలు చేస్తారు. స్వయం ఉపాధి, ఇల్లు, ఆస్తులు, వ్యవసాయ పనులకు డబ్బు ఏర్పాటు చేయడం అసాధ్యమైనప్పటికీ ఎల్లప్పుడూ బంగారం గుర్తుకు వస్తోంది. మన కష్టకాలంలో ఏదో ఒక రకంగా సహకారం ఉంటుందన్న నేపథ్యంలో చాలామంది బంగారు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది రైతులు వ్యవసాయం కోసమని గోల్డ్ లోన్ తీసుకుంటూ ఉంటారు. ఇలా గోల్డ్ లోన్ తీసుకున్న వారికి ఇది శుభవార్తని చెప్పుకోవచ్చు. బంగారాన్ని దాచిపెట్టి రుణాలు తీసుకునే వారి సంఖ్య ఈ రోజుల్లో చాలా వరకు పెరిగిపోతున్న నేపథ్యంలో బ్యాంకులు కూడా సులభంగా రుణ సౌకర్యం కల్పించనుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యవసాయ అవసరాల కోసం బ్యాంకుల్లో రుణాలు పొందేవారి నష్టం ఎంత మాత్రం ఉందో చెప్పలేం. వ్యవసాయం చేయాలని బ్యాంకుల్లో బంగారు తాకట్టు పెట్టి రుణాలు తీసుకొని వ్యవసాయం చేస్తూ ఉంటారు. అలాంటి రైతులకు ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఒకసారేమో పంట సరిగ్గా ఉన్నప్పటికీ నీరు లేక పంట ఎండిపోవడం, మరొకసారేమో అధిక మొత్తంలో వర్షాలు రావడం వల్ల పంట నేలకూలడం, ఇలా ఎన్నో కారణాల వల్ల పంటలు నాశనం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో అతివృష్టి కారణంగా పలుచోట్ల వరి పంటలు నేలకూలాయి, తోటలు కూడా దెబ్బతిన్నాయి. వ్యవసాయాన్ని నమ్ముకొని వివిధ బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న వారు తమకు ఊరట లభిస్తుందేమోనని ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం పరిహారం ఇచ్చినప్పటికీ ఆ మొత్తాన్ని రుణంపై వడ్డీకే కేటాయించే అవకాశం ఉంది. దీంతో బ్యాంకుల్లో రుణం తీసుకున్న రైతులు తీవ్ర భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో బ్యాంకుల్లో బంగారం నిల్వ చేసి రుణం పొందిన రైతులకు శుభవార్తనే చెప్పాలి. మీరు బంగారాన్ని డిపాజిట్ చేసినట్లయితే బంగారంపై మొత్తం విలువలో 75 నుంచి 90% వరకు రుణం లభిస్తోంది. అంటే లక్ష రుణం తీసుకున్నట్లయితే 75,000 నుంచి 90,000 వరకు రుణ సౌకర్యం లభిస్తోంది. తాజాగా ఆర్బీఐ రుణంపై వడ్డీ రేట్లను తగ్గించాలని అన్ని బ్యాంకులకు ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పటికే రుణం తీసుకున్న రైతులకు తక్కువ వడ్డీ రుణ సౌకర్యం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు రుణం తీసుకున్నప్పటికీ వడ్డీ రేటు తగ్గుతుంది. వర్షభావంతో పంటలు నాశనమయ్యి రుణాలు తీసుకున్న రైతులకు, అదేవిధంగా బంగారంపై రుణాలు తీసుకున్న రైతులకు వడ్డీని మాఫీ చేయాలని వినతి పత్రం అందజేస్తున్నారు. కాబట్టి ఈ ప్రతిపాదన ప్రభుత్వం ముందు ఉండి ప్రభుత్వం ఈ విషయంలో అన్ని బ్యాంకులకు ఆదేశం చేస్తే రైతుల రుణాలకు తాత్కాలికంగా ఉపశమనం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం అమలు చేసినప్పటికీ చాలామంది తమ అప్పుల సమస్యకు స్వస్తి చెబుతున్నారు.